హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vijaya Home and Vlogs. నేను మీ విజయ.
ఈరోజు వీడియోలో ఏంటంటే ఓల్డ్ శారీస్ ఉంటాయి కదండి, అంటే బ్లౌజ్ పాడైపోయినా కొత్త శారీస్ మన దగ్గర ఉంటాయి కదా, బ్లౌజ్ పాడైందని చెప్పి పక్కకు పెట్టేస్తూ ఉంటాము. అలాంటి శారీ ఈరోజు మీకు కూడా చూపిస్తాను. అంటే ఓల్డ్ శారీకి న్యూ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు వచ్చే ట్రెండ్ బట్టి కొంచెం కొత్తగా ఓల్డ్ శారీకి బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది నా ఓల్డ్ శారీ. అంటే ఎక్కువ సార్లు కూడా దీన్ని ఏం కట్టలేదు, ఒక 4-5 సార్లు మాత్రమే కట్టాను. ఇదేంటంటే లంగా ఓణి శారీ వస్తుంది. ఇది వచ్చి పైన ఓణి వస్తుందండి. ఇది మొత్తం కూడా కింద కుచ్చులో పార్ట్ అనమాట. అలాగే శారీ అయితే చాలా బాగుంటుంది, కానీ దీని మీద బ్లౌజ్ ఏంటంటే నా దగ్గర పాడైపోయిందండి. అందుకని చెప్పి ఈ శారీని పక్కన పెట్టేశాను. దీని ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టుగా ఈ శారీ మీదకి బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం హాఫ్ పట్టు అయితే అందరికీ తెలుసు కదా, ఆ క్లాత్ తీసుకున్నానండి 1 మీటర్. దాని నుంచి ఇప్పుడు నేనైతే బ్లౌజ్ రెడీ చేస్తున్నాను. నేనే స్టిచ్ చేసి దాని మీద చిన్న వర్క్ కూడా వేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా సింపుల్గా 1-2 డేస్లోనే మనం వర్క్ అయితే చక్కగా రెడీ చేసుకోవచ్చండి. ఏదైనా అర్జెంట్ ఉంది, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఈ శారీ కట్టుకోవాలి అనుకున్నప్పుడు అలా రెడీ చేసుకోవచ్చు. ఎవరు నాలాగే చాలామంది దగ్గర బ్లౌజులు పాడైపోయినాయని కొన్ని చీరలు పక్కకు పెట్టేస్తాం కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ శారీకి నేను హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. దీనికి లైనింగ్ తీసుకుని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. స్టిచ్చింగ్ నాదే కాబట్టి ఎక్కువగా కష్టపడే పని అయితే లేదు. బయట కుట్టించుకోవడం అయితే మీకు ఎలా కావాలో అలా చెప్పి కుట్టించుకోండి. మనకి హాఫ్ పట్టు పీస్ కూడా మీటర్ వచ్చి 150 రూపీస్ ఉంటుంది. ఇక్కడ నేను కట్ వర్క్ ప్యాటర్న్లో కుడదాం అనుకుంటున్నానండి హ్యాండ్స్కి వచ్చి. దానికోసం ఇక్కడ నేను గ్రీన్ కలర్ క్లాత్ తీసుకుని బక్రం షీట్ని కట్ చేసుకుని ఇలా కట్ వర్క్లో అయితే స్టిచ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ చేసి హ్యాండ్ అనేది జాయింట్ చేసుకుందాము. హ్యాండ్కి బార్డర్ కింద ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను కదా, దాన్ని కూడా కుట్టేసుకుని అడుగున లైనింగ్ జాయింట్ చేసేసి తీసుకున్నాను. దానిపైనుంచి ఇలా కట్ వర్క్ చేసుకున్న హ్యాండ్ పీస్ని పెట్టేసి పైనుంచి స్టిచ్ అనేది వేసేసుకుంటున్నానండి. మనకి హ్యాండ్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా కట్ చేసి కుట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్ చేసుకోవడమే. నేను ఇక్కడ హ్యాండ్కి వచ్చి బుట్ట హ్యాండ్ తీసుకున్నానండి. పైన రాసి బుట్ట హ్యాండ్స్ అని చిన్న పఫ్ వస్తుంది కదా, అది తీసుకున్నాను. ఇక్కడ నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ ట్రెండ్ బట్టి బ్లౌజ్ అనేది మనకి కావాల్సిన మోడల్లో ఓల్డ్ శారీస్కి చక్కగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద నేను చిన్న వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్ అయితే నేను ఇలాగా కొంచెం కర్వ్ షేప్ తిప్పి తీసుకున్నానండి. అలాగే హ్యాంగింగ్స్ కూడా కొంచెం హెవీగానే పెట్టుకున్నాను. నేను ఎక్కువగా ఇలాగా క్లాత్ హ్యాంగింగ్స్ వాడడం అయితే నాకు ఇష్టం. నేను బయట కొన్నవైతే ఎక్కువగా వాడను. తర్వాత ఇక్కడ నేను దీనికి వర్క్ చేయడానికి సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇచ్చిదారం తీసుకున్నాను. ఇది వచ్చి మనకి 5 to 10 rupees ఉంటుంది. మీకు ఎక్కడైనా సరే దొరుకుతుంది ఫ్యాన్సీ షాప్లో అడిగితే.
హ్యాండ్కి ఇక్కడ గ్రీన్ కలర్ బార్డర్ జాయిన్ చేశాం కదా, దాని మీద ఇచ్చిదారం వైలెట్ కలర్ తీసుకుని ఇలాగా గొలుసు కుట్టు అయితే వేసేసుకున్నాను. ఆ షేప్ అనేది మనకి ఇంకొంచెం ఎక్కువగా కనిపించేటట్టుగా ఈ గొలుసు కుట్టు అనేది వేసుకున్నాను నేను. తర్వాత ఇక్కడ పెన్సిల్తో ఫ్లవర్స్ డ్రా చేసుకుంటున్నానండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వేద్దాం అనుకుంటున్నాను. శారీ కొంచెం హెవీగా ఉంది కాబట్టి మనం బ్లౌజ్ అనేది కొంచెం సింపుల్గా చేసుకుందాం. ఇక్కడ మనం డ్రా చేసుకున్న ఫ్లవర్స్ మీద ఇలాగా ఫ్లవర్ డిజైన్ అయితే నేను ఇక్కడ కుట్టేసుకుంటున్నానండి. మధ్యలో అయితే నేను ఇక్కడ ముడికుట్టు వేసుకున్నాను గ్రీన్ కలర్లో, దానిపైనుంచి ఇలాగా పింక్ కలర్లో ఫ్లవర్ వేసుకుంటున్నాను. ఒక్క పింకే కాదండి, శారీలో ఏవే కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్తో నేను ఇక్కడ ఫ్లవర్స్ అనేవి కుట్టేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ వర్క్ అండి, చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. కుట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఇంకా ఈ వీడియో క్లారిటీగా కావాలి, స్టిచ్చింగ్ అనేది కావాలి అంటే నాకు కింద కామెంట్ చేయండి వీడియోలో. నేను మీకు ఈ వర్క్ అనేది ఎలా వేసానో నీట్గా క్లియర్గా కూడా చూపిస్తాను. ఇదే విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకుని హ్యాండ్ మొత్తం కూడా వేసేసుకున్నానండి. మొత్తం వేసిన తర్వాత ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. హ్యాండ్కి ఎలా అయితే వేసానో నేను అలాగే నెక్ కూడా వేసుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం పూర్తయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. శారీలో ఉన్న కలర్స్ అన్నీ కూడా ఈ బ్లౌజ్ మీద ఫ్లవర్స్ మాదిరిగా వేస్తాను. శారీలో గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి ఇక్కడ గ్రీన్ కలర్ ఇచ్చి దీన్ని మనం ఫ్లవర్స్తో హైలైట్ చేసాం కదండి. ఇప్పుడు ఆ శారీకి న్యూ ట్రెండ్లో ఈ బ్లౌజ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది చూడడానికి అయితేని. వేసుకుంటే కూడా అంతే బాగుంది. నేను వేసుకుని కూడా లాస్ట్లో మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. మీకు ఈ బ్లౌజ్ డిజైన్ నచ్చినట్టయితే VijayaHome&vlogsని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ అయితే ఇక నుంచి మన ఛానల్లో వస్తాయి.
చూసారు కదా, శారీ అయితే ఇదండి. నేను కట్టుకుని ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ అంతా ఇలా వచ్చింది. అలాగే ఫ్రంట్ నెక్ ఇక్కడ వరకు వస్తుందండి. బ్యాక్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. కింద కుచ్చులంతా కూడా ఎల్లో కలర్ వస్తుందండి. శారీ అయితే ఇలా ఉంది. దీనికి నేను డిజైన్ చేసిన బ్లౌజ్ కూడా చక్కగా సెట్ అయిపోయింది. అంటే శారీకి బార్డర్ ఇలాగా జిగ్జాగ్ టైప్లో వచ్చింది కాబట్టి ఇక్కడ హ్యాండ్కి కూడా అదే విధంగా పెట్టాను కదా, పెట్టి ఆ డిజైన్ వేసేసరికి చక్కగా నీట్గా సెట్ అయిందండి. శారీ కొంచెం హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ కొంచెం సింపుల్గా చేశాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.